హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే గోరుచిక్కుడుకాయ కర్రీ అనమాట. గోరుచిక్కుడుకాయ కూర చేశాను. ఈ కర్రీ కోసం నేను ఈ కూరలో వేసిన గ్రేవీ ఉంటే ఏ కర్రీ అయినా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఆ గ్రేవీ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను క్లియర్గా. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో కర్రీ. బాగుంది కదా, నచ్చింది కదా. టెక్స్చరు టెక్స్చర్ చూస్తేనే నోట్లో నీళ్ళు ఎలా ఉండాలి ఏ కర్రీ చేసినా సరే. ఈ గ్రేవీ తోటి గోరుచిక్కుడుకాయ కూరే కాదు, ఏ కూర అయినా చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది. చూపిస్తాను. నేను గోరుచిక్కుడుకాయ చేసుకున్నాను. అంటే తిన్నని కర్రీస్ చేస్తే ఈజీగా ఇష్టంగా తింటారనమాట. ఈ గ్రేవీ ఏంటంటే రెండు టొమాటోస్, రెండు ఉల్లిపాయలు, ఒక హాఫ్ కొబ్బరి చిప్ప వేసి మిక్సీ పట్టి నూనెలో ఉడికించుకున్నాను అనమాట. ఒక ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకొని ఉడికించి పక్కన పెట్టుకున్న గ్రేవీ అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఆ గ్రేవీ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ కర్రీ కోసం చూపిస్తాను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేయాలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చేసుకున్నాను. ఆ గ్రేవీలో మనం మిక్సీ పట్టేటప్పుడే అవన్నీ మిక్సీలో పట్టేసుకొని గ్రేవీని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు ఉడికించడం కోసం చూసేద్దాం, వచ్చేసేయండి. స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఇప్పుడు మాత్రం ఒక టూ స్పూన్స్ దాకా వేసాను అంతే. దాంట్లో ఆల్రెడీ వేసాం కాబట్టి. అంటే ఆ గ్రేవీ మీకు ఇంట్లో వాళ్ళని బట్టి చూసుకొని చేసుకోండి. మా ఇంట్లో వాళ్ళకి సరిపడా నేను రెండు రెండు వేసి చేసుకున్నాను. టొమాటోస్ కానీ ఉల్లిపాయలు కానీ, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ స్పూన్ అంతా వేసేసుకున్నాను. హాఫ్ చిప్ అంతా కొబ్బరి, ఇంకా ఎండు కొబ్బరి, ఇంకా ఇదిగోండి తాలింపు గింజలు, జీలకర్ర, గోరుచిక్కుడుకాయలు వాష్ చేసి వేసుకున్నాను. ఉప్పు ఒక వన్ స్పూను, ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసేసుకుందాము. పసుపు ఎప్పుడైనా సరే హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తాను, ఎక్కువగా వేసుకోను. ఇంకా వాటర్ మాత్రం హాఫ్ లోటా దాకా వేసాను, అంటే మూడు టీ గ్లాసులు వాటర్ వేసేసుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చక్కగా ఉడికించుకున్న ఇదిగోండి మీకు టెక్స్చర్ చూస్తే అర్థమవుతుంది కదా ఉడికింది లేనిది. మనకి గోరుచిక్కుడుకాయలు లేతగా ఉంటే త్వరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. మనం ఫ్లేమ్ మార్చుకుంటూ చేసుకుంటాం కాబట్టి. ఈ టైంలో కారం ఒక వన్ స్పూన్ దాకా వేసుకున్నాను. కారము ఒక వన్ స్పూన్ వేసేసుకొని ఈ గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీని చక్కగా ఆ గోరుచిక్కుడుకాయల మిశ్రమంలో వేసేసుకొని, ఈ గ్రేవీ వేసాక మాత్రం లో ఫ్లేమ్లో మార్చుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు లో ఫ్లేమ్లో అయితే ఆ గ్రేవీతో పాటు చిక్కుడుకాయలు ఇంకా ఏమన్నా ఉడకాల్సి వస్తే ఉడికిపోతాయి. గ్రేవీ కూడా చక్కగా ఉడికి మనం ఇందాక ఉడికించిన దాంతోపాటు ఈ కర్రీతో ఉడికించామంటే రెండు ఫ్లేవర్స్, చిక్కుడుకాయలకి గ్రేవీ ఫ్లేవరు, గ్రేవీకి చిక్కుడుకాయ ఫ్లేవరు వస్తుంది. ఒక వన్ టీ గ్లాస్ అంత వాటరు ఆ బాక్స్లో కడిగి వేసేసుకున్నాను. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోండి. కదిలి అంటే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఆయిల్ పైకి తేలితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు చూసారు కదా, అనిపిస్తుంది కదా మీకు. ఇంకా మన కొత్తిమీరని కట్ చేసేసుకొని వాష్ చేసేసుకొని లాస్ట్ టెక్స్చర్గా వేసేసుకోవడమే. ఇంకా ఇలా లాస్ట్ వేయడం వల్ల ఫ్లేవరు టేస్టు రెండు బాగుంటాయి. టే టెక్స్చర్ కూడా సూపర్ హిట్గా ఉంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ నచ్చే వాళ్ళకి ఇలా లాస్ట్లో వేసుకొని ట్రై చేయండి, ఓకేనా. ఇంకా చక్కగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే వేడి వేడిగా గోరు చిక్కుడుకాయ కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయినట్టే. ఇదైతే మసాలా కర్రీ అనొచ్చు, గ్రేవీ కర్రీ అనొచ్చు, సూపర్ హిట్గా ఉండే కర్రీ. ఎలా చేసుకున్నా ఆరోగ్యంగా తినాలి, సంతోషంగా ఉండాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలి, మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా కర్రీ నచ్చిందా, తినాలనుందా? అయితే త్వరగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి, ఓకేనా. Thank you for watching friends, bye. ఇంకా మరిన్ని వీడియోస్ కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి చూపిస్తూ ఉంటాను. నచ్చితే లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.